ఈరోజు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ తెలంగాణ రాష్ట్రం వారు విడుదల చేసిన సీనియర్, జూనియర్ ఇంటర్ ఫలితాలలో పాస్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు. అట్లాగే విద్యా సంస్థల ప్రయత్నం, అధ్యాపకుల కృషి, విద్యార్థుల కష్టం ఈరోజు ఫలితాల రూపంలో బయటకు వచ్చింది. సుమారుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్ విద్యలో నమోదై పరీక్ష రాసినటువంటి విద్యార్థుల సంఖ్య సుమారుగా తొమ్మిది లక్షల యాభై వేలకు పైగా ఉంది. ఇందులో సీనియర్ విద్యార్థుల పాస్ పర్సంటేజ్ మనం చూస్తే డెబ్బై ఒక్క శాతం పైగా ఉంది. అంటే ఈ డెబ్బై ఒక్క శాతం పైన విద్యార్థులు ఉన్నత విద్యకు చేరువయ్యే అవకాశం ఉంది. అట్లాగే ఎవరైతే విద్యార్థులు ఫెయిల్ అయి ఉన్నారో, తక్కువ మార్కులు వచ్చినాయి అనుకున్నారో వీళ్ళందరూ ఎట్లాంటి ఆత్మన్యూన్యతకు గురి కాకుండా వారిని మళ్ళీ పాస్ అయ్యేటట్టు, వారి సామర్థ్యాన్ని నిరూపించుకునేటట్టు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వారు సప్లిమెంటరీ మరియు ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్స్ నిర్వహిస్తుంది. వీటికి త్వరలోనే షెడ్యూల్ ప్రకటిస్తుంది. ఫెయిల్ అయిన విద్యార్థులు మరియు తక్కువ మార్కులు వచ్చినటువంటి విద్యార్థులు మళ్ళీ ఎగ్జామినేషన్కి ఫీజు కట్టుకొని మళ్ళీ పాస్ అయ్యే అవకాశం ఉంది. దీనివల్ల విద్యార్థులకు ఎట్లాంటి విద్యా సంవత్సరం నష్టపోకుండా నెక్స్ట్ విద్యా సంవత్సరము కొనసాగించేటట్టు ఈ నెల రోజుల ప్రణాళిక బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఇస్తూ ఉంది. దీన్ని సద్వినియోగం పరుచుకొని విద్యార్థులందరూ మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం ఉత్తీర్ణత సాధించే ప్రయత్నం చేయడానికి ఇది ఒక అవకాశం ఉంది. ఈ ఎవరైతే ఫెయిల్ అయి ఉన్నారో వారు ఖచ్చితంగా వారి యొక్క ఉపాధ్యాయుల సూచనలు, వారి సమస్యను తల్లిదండ్రులతో కానీ, ఉపాధ్యాయులతో కానీ, వారి స్నేహితులతో కానీ తెలియజెప్పుకొని ఆత్మబలంతో ముందుకు సాగాలని విద్యార్థి లోకానికి తెలియజేస్తూ, ఇంకా ఉత్తీర్ణత శాతం ఇంటర్మీడియట్లో సాధించడానికి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వారు ఇంకా కొన్ని సంస్కరణలు తీసుకురావాల్సి ఉంది. పరీక్ష విధానంలో కావచ్చు, పరీక్ష పేపర్లు దిద్దే విషయంలో కావచ్చు, ముఖ్యంగా పరీక్ష పేపర్ దిద్దే విషయంలో సీనియర్ అధ్యాపకులను విడమర్చి సీనియర్ అధ్యాపకులకు ప్రాధాన్యత ఇవ్వలేకపోగా ఆ అధ్యాపకుల పైన వాల్యుయేషన్ విషయంలో ఎక్కువ ఒత్తిడికి గురి చేసే సందర్భం నడుస్తూ ఉంది. అది ఏ విధంగా అంటే, ఒక అధ్యాపకునికి ఒక రోజుకు ముప్పై పేపర్లు ఇవ్వాల్సిన సందర్భంలో నలభై నుంచి అరవై పేపర్లు దిద్దిపించి వారిపైన ఒత్తిడి పెంచే ప్రయత్నం చేయడం వల్ల అనేక సాంకేతికపరమైనటువంటి తప్పులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వారు సీనియారిటీ ప్రకారము, పేపర్లు దిద్దాల్సిన నియమ నిబంధనల ప్రకారము వాల్యుయేషన్ సెంటర్లలో సకల సౌకర్యాలు ఇవ్వడంలో ఇటువంటి సంస్కరణలను గుర్తించి సరైన వసతులు కల్పించి అధ్యాపక లోకానికి ప్రోత్సహించినట్టయితే ఇంకా ఎక్కువ తప్పులు జరగకుండా ఉత్తీర్ణత శాతం పెంచడానికి, నిజమైనటువంటి ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వారు ఇటువైపు విద్యా సంస్థలు బలోపేతం చేయడంలో కావచ్చు, విద్యార్థులను ప్రోత్సహించే విషయంలో ఇంకా మార్పులు తీసుకొచ్చి విద్యార్థికి అనుకూలమైనటువంటి, ఉపాధ్యాయులకు అనుకూలమైనటువంటి నియమ నిబంధనలు పాటిస్తూ ఉత్తీర్ణత శాతాన్ని వంద శాతం చేసుకునే ప్రయత్నం చేయాలని తెలియజేస్తారు.